ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు, అదేవిధంగా పత్రిక విలేకరులకు, అన్నదమ్ములందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి సెప్టెంబర్ 2వ తేదీ గౌరవ డిప్యూటీ సీఎం అన్నగారు పవన్ కళ్యాణ్ అన్నగారి బర్త్డే సందర్భంగా మరి మన ఆదోని జనసేన ఇన్ఛార్జ్ మల్లప్పన్న, గౌరవ మల్లప్పన్న గారు మరి చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది, మహిళలకు చీరల పంపిణీ. మరి ఆ పంపిణీకి హాజరైనటువంటి గౌరవ ఆదోని శాసనసభ్యులు పార్థసారథి అన్నగారు అక్కడ అంటే కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అక్కడ ప్రోగ్రాము మరి సాయిప్రసాద్ రెడ్డి అన్న, మా ప్రియతమ నాయకుడు గౌరవ మాజీ శాసనసభ్యులైనటువంటి సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి గురించి మాట్లాడడానికి వెళ్ళారేమో అని మాకు అనిపిస్తుంది. అదేవిధంగా మరి ఆ ప్రోగ్రాంలో మాట్లాడుతూ రావణాసురుడు రావణాసురుడు అన్నారు. అంటే ఏ విధంగా ఈ మాటలు మాట్లాడుతున్నారని నేను గౌరవ శాసనసభ్యుల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే దాదాపుగా భీమిరెడ్డి ఫ్యామిలీ అంటే వాళ్ళు ప్రజా సేవకులు. ఎందుకంటే గతంలో కూడా మీరు ఒక ఫోటో కూడా మీకు పంపిస్తాము. 5 మంది కొడుకులు ఉంటే కూడా వాళ్ళంతా కూడా ప్రజల సేవకి అంకితమైనారు. అందులో మరి రావణాసురుడు అని ఏ విధంగా అన్నారా, ఇలాంటి చౌకబారిన మాటలు మానుకోవాలా అని నేను క్వశ్చన్ చేస్తున్నా, అంటే తెలియజేస్తున్నా అన్నగారికి. అదేవిధంగా బాధ్యత అంటున్నారు. ప్రజలు ఓట్లేసిన ప్రజల పట్ల బాధ్యత ఉండాలి, కృతజ్ఞత ఉండాలి, గౌరవం ఉండాలి అంటున్నారు. ఆ పదాలే సిగ్గుపడేటట్టు ఈరోజు గౌరవ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారు ప్రవర్తిస్తున్నారు. అంటే బాధ్యత గురించి మాట్లాడినప్పుడు మరి మన దేశానికి వెన్నెముక ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక రైతులు. మరి అలాంటి రైతులు దాదాపుగా 11 రోజులుగా సెకండ్ ముంబైగా పేరుగాంచినటువంటి మన ఆదోని మార్కెట్లో 11 రోజులుగా వాళ్ళు రాత్రి పగళ్ళు తిండి సరిగా తినక, నిద్ర లేక, కనీసం తాగడానికి నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే ఒక ఎమ్మెల్యేగా మీకు బాధ్యత లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా ప్రజల పట్ల గౌరవం అన్నారు. మరి మిమ్మల్ని ఆదోని ప్రజలు ఎంతో నమ్మి ఏదో ఉద్ధరిస్తారని ఓట్లేసి గెలిపిస్తే మీరు మాట్లాడతారు గౌరవంగా. అంటే గౌరవంగా ఎలా మాట్లాడతారు అంటే, మా ఏరియా విజిట్కి వచ్చినప్పుడు ఇక్కడ మరుగుదొడ్లు ఎవరైనా కట్టుకోవడానికి అడ్డుపడితే రాళ్లతో కొట్టండి అంటారు. ఇదేనా మీరు గౌరవించేది అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా కృతజ్ఞత అని అంటున్నారు. కృతజ్ఞత అనే విషయానికి మీకు అర్థం తెలుసా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు మీరు అభివృద్ధి అన్నారు, ఆదోని ప్రజలు నమ్మి ఓట్లు వేసినారు. అందులో మేము కూడా అంటే ఏదైనా చేస్తారేమో కొత్త ఎమ్మెల్యే వచ్చినారని మేము కూడా అనుకున్న వాళ్ళలో మేము కూడా ఉన్నాము. మరి 15 నెలలుగా ఎక్కడ కూడా లేదు. గతంలో మన ఆదోని పరిధిలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది జనసేనకు సంబంధించినటువంటి అన్నదమ్ములు మళ్ళీ ఎక్కడ చిన్న గుంత కనపడితే భీమా సర్కిల్లో కానీ ఇంకొక దగ్గర కానీ పోయి ఆ గుంత చుట్టూ నిలబడి ఫోటో తీసి గుంతలు ఉన్నాయని చూపించేవాళ్ళు. ఈరోజు మాధవరం రోడ్లో రైతులు, ఎందుకంటే అది మెయిన్ రోడ్, మాధవరం రోడ్ నుండి మనకు బళ్ళారి వెళ్ళే రోడ్డు అంటే అది చాలా మెయిన్ రోడ్డు. ఆ రోడ్లో దాదాపుగా 2 గుంతలు చాలా పెద్ద ఉన్నాయి. ఏదైనా జరగరాంది జరిగితే దానికి బాధ్యులు ఎవరు? ఈ రోజు మీకు ఆ గుంతలు కనపడలేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఆ రోజు కాదు మీరు ఫోటో దిగాల్సింది, ఈ రోజు ఆ గుంతలతో పోయి ఫోటో దిగి ముచ్చిపించి అక్కడ ముగిస్తే బాగుంటుందని కూడా నేను వాళ్ళకి తెలియజేస్తున్నా. అదేవిధంగా నిన్నటి దినమున గౌరవ రైతులంతా కూడా మండగిరి లిమిట్స్లో ఉన్నటువంటి పొలాల పరిస్థితి చెప్పడానికి వచ్చారు. మరి గౌరవ శాసనసభ్యులు ఎలక్షన్ కన్నా ముందు చెప్పారు, అంటే మా ఇంటికి ఎవరు వచ్చినా నేను కుర్చీలో సోఫాలో కూర్చోబెట్టి వాళ్ళకి గౌరవిస్తాను అన్నారు. మరి దాదాపుగా దాన్ని రివర్స్ చేశారు నిన్నటి దినమున. రైతులు వాళ్ళు పండిస్తే మనం తిని బతికే మనము, మరి ఈరోజు నిన్నటి దినమున మీరు సోఫాలో కూర్చుంటే రైతులంతా కూడా నిల్చున్నారు, ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా నిల్చున్నారు. మీకు బాధ్యత లేదా, మీకు గౌరవించే విధానం తెలియదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా 10 తలకాయలు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే 10 తలకాయలున్న రావణాసురుడు అంట, అంటే ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈ మాట మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే రావణాసురుడు అయితే దాదాపుగా 5 సార్లు పోటీ చేస్తే 3 సార్లు ఆదోని ప్రజల ఆత్మాభిమానాలతో గెలిచి వాళ్ళకి సేవ చేసి ఆదోనిని అభివృద్ధి చేసినటువంటి ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న, మా ప్రియతమ నాయకుడు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిదని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా బాధితులను కూడా వాడు వీడు అంటాడు. అంటే ఒక ఎమ్మెల్యేగా మర్చిపోయి చలనం కోల్పోయి మరి ఈ విధంగా ఒక మాజీ ఎమ్మెల్యే పట్టుకొని వాడు అంటాడు. మీకు ఎవరు బాధితులు ఎవడైనా ఉంటే రండి అంటారు. అంటే మీకు నోటికి అద్దు అదుపు లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు మేము ఇంత ఎందుకు మాట్లాడుతున్నామంటే గౌరవం అనేది ఎప్పుడు కూడా ఇచ్చి పుచ్చుకోవాలా. మీరు గౌరవంగా మేము గౌరవిస్తాము, మీరు కూడా అదేవిధంగా గౌరవించాలా. ఒకవేళ మీరు ఈరోజు మాట్లాడితే రేపు మాట్లాడతాం, మేము మాట్లాడతాం, ఇబ్బంది ఏం లేదు. మీకు నోరిచ్చిన దేవుడు మాకు కూడా ఇచ్చినారు. ఒకవేళ మా నాయకుడు ఊరినే ఉండొచ్చేమో, ఏదోలే వాళ్ళ పాపని వాళ్ళు పోతారు మనకెందుకు అని. మా నాయకుడు ఊరినే ఉన్నా కూడా మేమైతే ఊరినే ఉండే క్వశ్చనే లేదు. మీ క్వశ్చన్కి మేము ఆన్సర్ ఇస్తాము. అదేవిధంగా మరి అంటే ఇదే విధంగా మాట్లాడుకుంటూ పోతే ఒక శాసనసభ్యులుగా మిమ్మల్ని ఆదోని ప్రజలు 1,50,000 మంది మిమ్మల్ని నమ్మి ఓటేస్తే మీరు ఏం మెసేజ్ ఇస్తారయ్యా? 2 లక్షల మంది నమ్మి మీకు ఓటేసి గెలిపిస్తే మీరు ఇచ్చే గౌరవము కృతజ్ఞత ఇదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు మీకు దమ్ము ధైర్యం ఉంటే మెడికల్ కాలేజ్ పూర్తి చేయండి అయ్యా. తెచ్చినారు గౌరవ మాజీ శాసనసభ్యులు, డిగ్రీ కాలేజ్ తెచ్చినారు, పూర్తి చేయండి. బైపాస్ మొన్ననే సిపిఎంకి సంబంధించిన అన్నదమ్ములు పోయి అది ఎంత మంచిగా ఉందో చెప్పినారు. మీరు ఏదో కేంద్రం నుండి నిధులు తెస్తామన్నారు. అదేవిధంగా పాలిటెక్నికల్ కాలేజ్ ఈ విధంగా చాలా ఉన్నాయి, దాని మీద దృష్టి సారించాల. ఏదో 82 కోట్లు కావాలని పోయి బ్రిడ్జిని, పాత బ్రిడ్జిని తన్నితే పెచ్చి ఊడిపోయింది. మరి దానికి డబ్బులు తెచ్చి బ్రిడ్జి పూర్తి చేయండి. అంతేగాని ఇలాంటి చౌకబారిన మాటలు మానుకోవద్దండి. ఎందుకంటే మిమ్మల్ని చూసి టీచర్ ఏం చేస్తే పిల్లలు అది చేస్తారని అంటుంటారు, పెద్దలు వింటుంటాము. మరి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, మీ నాయకులు కూడా కొంతమంది అదే విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒక గౌరవ స్థానంలో ఉన్నప్పుడు గౌరవంగా మాట్లాడాలా. అదేవిధంగా మనం ఒక మెసేజ్, మీరు ఏదైతే మాట్లాడతారో ఆ మెసేజ్ 2,50,000 మంది చూస్తారు కాబట్టి చాలా గౌరవంగా మాట్లాడాలని కూడా నేను తెలియజేస్తున్నా. ఇదే విధంగా మాట్లాడితే మేము కూడా తప్పకుండా ఇదే విధంగా ఈ రోజుకి మాట్లాడలేకపోయినా మేము నెక్స్ట్ రిపీట్ అయితే మాత్రము అవే మాటలు మళ్ళీ మీకు రివర్స్ వస్తాయని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మా లాంటి వాళ్ళతో మీరు ఆ మాటలు అనిపించుకోవద్దండి, మీరు అనొద్దండి, మాతో అనిపించుకోవద్దండి కూడా తెలియజేస్తూ ఖబర్దార్ అంట. ఎవరికయ్యా ఖబర్దారు? ఇక్కడంతా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ నాయకుడు కానీ లోకల్, ఇక్కడ మీరు నాన్ లోకల్, ఇది గుర్తుపెట్టుకోవాలా. మీరు వచ్చి ఇక్కడ మీరు అభివృద్ధి అన్నారు, మిమ్మల్ని ఓట్లేసి గెలిపించినారు, మీరు అభివృద్ధి చేసి చూపించండి, అంతేగాని ఖబర్దారు ఏదో అది ఇది అని మాట్లాడితే ఖబర్దార్ అని మేము కూడా మాట్లాడతాం. మీరు కూడా ఖబర్దార్ దయచేసి కాదు, ఖబర్దార్ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలా. ఇదే విధంగా మాట్లాడితే మాత్రము మేము కూడా చాలా సీరియస్గా మాట్లాడాల్సి వస్తుందని కూడా తెలియజేసుకుంటున్నా. కాబట్టి మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడాలా. నోరు ఉంది అని చెప్పి ఏది పడితే అది వాగితే బాగుండదు. కాబట్టి పక్కనున్న వాళ్ళు కూడా చెప్పాలా కొంచెం. ఎందుకంటే గౌరవ మాజీ శాసనసభ్యులను పట్టుకొని ఈ విధంగా మాట్లాడేటప్పుడు నవ్వుతున్నారు అంతా. మరి రావణాసురుడు అయితే ఆ రోజు ఎందుకు గెలిపించుకున్నారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. 3 సార్లు ఎమ్మెల్యే గెలిపించుకున్నారు, రావణాసురుడిని ఎవరైనా గెలిపించుకుంటారా? ఒకసారి ఆలోచించాలా. మీరు కనీసము ఆదోనికి వచ్చి 15 నెలలు అయిందయ్యా, మీరు ఏం చేసినారు? ఒకటి పలానా పని నేను 15 రోజుల్లో చేసినాను అని మీరు ఒక పని చూపించండి. మరి ఈరోజు మీరు ఊరినే ఫోటోలు మేము అక్కడ కలిసినాము ఇక్కడ కలిసినామని ఫోటోలు ఫేస్బుక్లో పెట్టుకునేది కాదు, మీరు పని చేయండి. అదేవిధంగా ఈరోజు ఓటింగ్ శాతం గురించి మాట్లాడతారు. దమ్ముంటే వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ స్టిక్కర్లు వేసుకొని తిరుగుతున్నారు అని. దమ్మున్న నాయకుడు కాబట్టి జీతం తీసుకోకున్నట్లు జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఈరోజు పనిచేస్తున్నారు. అదేవిధంగా మరి మీ ఓటింగ్ శాతం ఎంత అని గౌరవ కురువ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి మాన్వి దేవేంద్రప్పన్న చెప్పినారు. అంటే దాదాపుగా 2000 3000 ఓట్లున్న బీజేపీ అని చెప్పినారు. మేము అనలేదు, అది గౌరవ చైర్మన్ గారే చెప్పినారు. కాబట్టి మీరు ఓటింగ్ గురించి మాట్లాడుతున్నారు. 40% ఓటింగ్ అయ్యా వైఎస్ఆర్సీపీ పార్టీకి, మరి 40% ఓటింగ్ ప్రజలు ఇచ్చినారు. మరి భగవంతుని దయ లేకనో మరి ప్రజలు మీలాంటి వాళ్ళు ఏదో చేస్తారనే ఆశతోనో మిమ్మల్ని ఆశీర్వదించినారు. మీరు అభివృద్ధి చేసి చూపియాలా. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడని మరోసారి తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మాట్లాడితే ఖబర్దార్ అని కూడా తెలియజేస్తూ, ఒళ్ళు జాగ్రత్త పట్టుకొని మాట్లాడాలి, అదే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన జనసేన పార్టీ మల్లప్ప అన్న గారు, పార్థసారథి గారు అందరూ బర్త్డే ఫంక్షన్లో చీరలు పంపిణీ దాంట్లోన మన మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారిని ఆయన రావణాసురుడు అనడం చాలా తప్పు. పార్థసారథి గారు ఎదుటి వాళ్ళని ఎలా గౌరవించారనేది తెలుసుకో. ఆయన కార్యకర్త కాదు, ఏమి ఆయన కౌన్సిలర్ కాదు, ఒక ఎమ్మెల్యే, ఆధునిక రాజు.
రాజు ఓడిపోయిన రాజే, ఉన్న రాజే. ఆయన ఎదుటి వాడిని ఎలా గౌరవించాలని తెలుసుకోండి మీరు. మీరు గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీరు నేను ఐకాన్ అని చెప్పడమే కానీ ఆంధ్రప్రదేశ్లోనే మీరు ఏ పని చేయలేదు, ఆదోనిలో ఒక పని కానీ చేయలేదు. మీరు 500 కోట్లు తెస్తామని చెప్పినారు కదా సార్, మీరు ఎక్కడ చేసినారు సార్? ఎక్కడైనా శంకుస్థాపన చేసుకేసి ఒక రోడ్ అనేసినారా? ఎక్కడైనా కాలేజీని కట్టినారా? ఎక్కడైనా గల్లీ గల్లీ 42 వాళ్ళు కానీ 36 సర్పంచులు కానీ ఉన్నారు, 36 విలేజ్లు ఉన్నాయి. అక్కడ పోయి ఒక పని చేసినారు పార్థసారథి గారు అనేసి ఎవరైనా చెప్పానండి. సర్పంచులు కానీ కౌన్సిలర్లు కానీ వచ్చి 15 నెలలు అయింది, ఇక్కడి వరకు ఒక్క పని చేయలేదు. మా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ తలుచుకోకుంటే మీకు నిద్ర రాదు. ఆయన చెప్పడమే కానీ మాట్లాడమే కానీ మీరు పని చేయడం లేదు సార్. దయచేసి మీరు పని చేయండి, ఆయన తిట్టేది విడిచిపెట్టండి. మీరు ఫస్ట్ ఆదోని అభివృద్ధి చేయండి. పార్థసారథి గారు, మీరు ఏదో చేయాలనుకున్నారు ఆదోనికి, అది చెయ్యండి సార్. మీరు మిమ్మల్ని వద్దని లేదు. ఈ ప్రెస్ మీట్లు మానుకోండి, ఎవరో చెప్పిన స్లిప్ తీసుకుని చెప్పొద్దండి. మా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ కానీ, బాలారెడ్డి కానీ, వెంకటరామరెడ్డి కానీ వీళ్ళంతా అన్నదమ్ములు, రాజులే. వీళ్ళు గెలిచిన రాజులే, ఓడిపోయిన రాజులే, ఎప్పటికీ అభివృద్ధి చేస్తారు వాళ్ళు. ప్రజల్లోకి పోండి, మీరు అడగండి, ఆదోనిలో రాజులు ఎవరనేది చెప్తారు మీకు. దాన ధర్మం ఉండే ఫస్ట్ ఉంటారు వాళ్ళు ఎవరికైనా కూడా. మీరు 15 ఏళ్ళు దాన ధర్మం ఎక్కడైనా ఏమైనా చేసినారా మీరు? ఖాళీ ప్రెస్ మీట్కి అంకితమైనారు. కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా ప్రెస్ మీట్కి అంకితం. కాలికేస్తే మెడికి, మెడికేస్తే కాలికి అంటున్నారు. కానీ మీరు అభివృద్ధి చేయండి సార్, పనులు చేయండి సార్. మీరు రాష్ట్రం నుంచి నిధులు తీసుకురండి, మీరు సెంటర్ నుంచి నిధులు తీసుకురండి, అభివృద్ధి చేయండి సార్. మీరు ప్రెస్ మీట్లు మానుకోండి. మా ఎమ్మెల్యే సార్ ఊరికనే ఉంటారు కానీ మేము దళిత బిడ్డలు అందరము, కానీ మాకు చాలా బాధాకరం అవుతుంది. దయచేసి ఇలాంటివి అనొద్దండి సార్. పార్థసారథి గారు, నేను ఆదోని నియోజకవర్గం ప్రచార అధ్యక్షుడు పరిగల్ నారాయణ.